నమస్తే. ఓం శక్తి ప్రేక్షకులకు నా నమస్కారాలు. ముఖ్యంగా ప్రతి ఇంటికి కూడా మనం నరఘోష ఉంటుందని చెప్పుకుంటున్నాం, ప్రతి వ్యక్తికి కూడా నరఘోష ఉంటుందని చెప్తున్నాం. ఎప్పుడైనా మనం రాత్రిపూట తిరిగి తిరిగి వచ్చేటప్పుడు, మన పని మీద వెళ్ళి వచ్చేటప్పుడు కావచ్చు, లేదా కాలేజీకి వెళ్ళి వచ్చే పిల్లలు కావచ్చు, లేదా స్కూల్కి వెళ్ళి వచ్చే పిల్లలు కావచ్చు, ఇలా రకరకాలుగా మనం తిరిగి వస్తాం కాబట్టి ఒక్కోసారి రోడ్ల మీద దిగదుడుపు లాంటివి ఉంటాయి. అటువంటి తొక్కి దాటడం వల్ల ఏదైనా దుష్ట గ్రహాలు కానీ దుష్ట భూతాలు లాంటివి కానీ పట్టుకుని పీడిస్తుంటాయి. అటువంటి పీడ పోవాలంటే ఏం చెయ్యాలి? అంతేకాదు, మనకి ఇంట్లో పురుడొచ్చినటువంటి తల్లి బిడ్డ ఇంట్లో ఉంటే కూడా అప్పుడప్పుడు పిల్లలకు బాలగ్రహాలు పట్టుకుని పీడిస్తున్నాయని, లేదా ఇలాగే భూత బాధలు పట్టి పీడిస్తున్నాయని ఎక్కెక్కి ఏడవటం, పాలు తాగుపోవటం, ఉలిక్కిపడటం, పాలు కక్కుకోవటం, ఇలాంటివి ఎన్నెన్నో జరుగుతుంటాయి. మనం అప్పుడప్పుడు అలాంటివి ఉన్నప్పుడు ఏం చేస్తుంటాం, ఆ దిష్టి తీయటం, నూనె గుడ్డలతో, మిరపకాయలతో, జీడి గింజలతో, ఎర్ర నీళ్ళు ఇలాంటివి తీస్తుంటాం. దానివల్ల కొంత ఉపశమనం మాత్రం కలుగుతుంది. అయితే వీటికి శాశ్వత పరిష్కారం ఏదైనా ఉందా అంటే ఉంది, తప్పనిసరి ఉంది. ఏమి లేదు, ఎప్పుడైనా మీరు అమావాస్య రోజున సూర్యోదయానికి ముందే మీరు ఒక జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి చక్కగా ఆ జిల్లేడు చెట్టుకి పసుపు కుంకుమతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ముమ్మారు మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ వృక్షానికి, అమ్మ తల్లి, నేను నా అవసర నిమిత్తం నీ యొక్క వేరును తీసుకెళ్తున్నాను, అటువంటి వేరుతో నేను ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చెక్కించుకుని నా ఇంట్లో పెట్టి నిత్యం పూజ చేస్తాను. నేను నిన్ను పూజించినట్టే నీలో నేను హనుమంతుడిని చూసుకుంటున్నాను, నీలో నేను గణపతిని చూసుకుంటున్నాను. మీ నువ్వు నా ఇంటికి వచ్చి నాకు చక్కని ఈ బాధలు లేకుండా నా అభివృద్ధికి తోడ్పడు తల్లి అని దండం పెట్టుకొని చక్కగా ఒక వేరుని, ఒక జానడు వేరు తెచ్చుకొని దానిని శుభ్రంగా శుద్ధజలంతో శుద్ధి చేసి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మన యొక్క పూజా మందిరాన్ని పెట్టి ఇటు గణపతికి అటు హనుమాన్కి ఇద్దరికి పూజలు జరిపిన తర్వాత అది నీడనే ఎండబెట్టాలి, ఎండలో ఎండబెట్టకూడదు. ఒక పది రోజులు లేదా పదకొండు రోజులు ఆరిన తర్వాత దానిని మనం విగ్రహాలు చెక్కేటువంటి వ్యక్తి దగ్గర తీసుకెళ్ళాలి. ముఖ్యంగా వుడ్డుతో, కలపతో చెక్కే విగ్రహాలు చెక్కే వాళ్ళు సపరేట్ ఉంటారు. అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చెక్కించుకొని తీసుకొచ్చుకుని ఇంట్లో పెట్టి అనునిత్యం కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటూ హం హనుమతాయ నమాహ, హం హనుమతాయ నమాహ అంటూ మనం పూజ చేస్తూ ఉండి నామాన్ని జపించుకుంటూ ఉంటే ఇంట్లో ఉన్నటువంటి ఎటువంటి భూత ప్రేత పిశాచ బాధలన్నా పారిపోవాల్సిందే.
కొంతమంది హనుమత్ బడబాలన సూత్రం చదువుతారు, కొంతమంది హనుమత్ చాలీసా చదువుతారు. వస్తే చదవండి, రాకపోతే హం హనుమతే నమః మంత్రం అక్కడ చాలు. ఆంజనేయ స్వామికి మరి జిల్లేడు పూలు అంటే ఇష్టం కాబట్టి అటువంటి జిల్లేడు పూలతో అర్చన చేయొచ్చు. జిల్లేడు ఆకులంటే మరీ ఇష్టం ఆయనకి, జిల్లేడు ఆకులతో కూడా అర్చన చేయొచ్చు. తమలపాకుల కంటే కూడా జిల్లేడు ఆకులే శ్రేష్టం. ఆ తర్వాత వీలుంటే తమలపాకులు సింధూరం అర్చన చేసి సింధూరాన్ని తో చక్కగా ప్రతి ఆకుకి కూడా మనం సింధూరాన్ని బొట్టు కింద పెట్టి హం హనుమతే నమః హనుమతే నమః అనుకుంటూ కూడా మీరు నామాలు చదివించవచ్చు. లేదా హనుమత్ నామాలు నూట ఎనిమిది నామాలు కూడా అష్టోత్తరాలు చదివితే కూడా చాలా అద్భుతంగా మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. మన ఒంటి మీద ఉన్నటువంటి దుష్టగ్రహాలు పోతాయి, మన జాతకంలో ఉన్నటువంటి గ్రహబాధలు ఏమన్నట్టు కూడా అవి కూడా తొలగిపోతాయి. కుజదోషం ఉన్న ఎవరైనా ఆంజనేయ స్వామి జిల్లేడు హనుమాన్ కానీ జిల్లేడు గణపతిని కానీ పూజించుకుంటూ ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. కుజదోషం ఉన్న ఏ వ్యక్తి అయినా సంసార జీవితంలో భార్యాభర్తల మధ్య కలహాలు వస్తుంటే ఇద్దరు దంపతులు ఇద్దరు కూడా జిల్లేడు వేరు ఉత్తర దిశగా పారిన ఒక అంగుళపు వేరును రెండు ముక్కలు తీసుకొని భార్యాభర్తలు ఇద్దరు కూడా వెండి తావీజులో కానీ బంగారు తావీజునంత బిగించుకొని అది భార్యాభర్తలు ఇద్దరు ధరిస్తే చాలా అన్యోన్యత జీవితాన్ని కూడా అనుభవిస్తారు. కాబట్టి తప్పనిసరి జిల్లేడుకున్న శ్రేష్టం మామూలు శ్రేష్టంగా చాలాసార్లు చెప్పుకున్నాం మనం. ఇది మాట్లాడే చెట్టు అని చెప్పుకున్నాం, జీడి చెట్టు మోగ చెట్టు అనుకున్నాం, జిల్లేడు చెట్టు మాట్లాడే చెట్టు అనుకున్నాం. చాలామంది తాంత్రికవేత్తలు ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని మీద తను అనుకున్నప్పుడు ఆ పని అవుతుందో లేదంటే నలభై ఐదు రోజులు ఆంజనేయ స్వామి ఆ జిల్లేడు చెట్టు హనుమతిని అనుకుంటూ తిరిగితే నలభై ఐదో రోజున నిజంగా ఆ పని ప్రారంభమైతే ఆ చెట్టు కుడివైపు బండే తిరిగి మళ్ళీ పైకి లేస్తుందట. ఇది చాలా పుస్తకాల్లో తాంత్రికవేత్తలు రాస్తున్నారు. కాబట్టి అటువంటి ప్రయోగాలు మీరు చేయవద్దు. కానీ జిల్లేడు చెట్టుకు మాత్రం అటువంటి శక్తి ఉందని మనకి ఆయుర్వేదంలో రాసింది, ప్లస్ జ్యోతిష్యంలో రాసి ఉంది, తాంత్రిక శాస్త్రాల్లో కూడా రాసి ఉంది. జిల్లేడు ఒక్క కుజుడికే కాదు, కేతుగ్రహ దోషం ఉన్న వాళ్ళు కూడా దాన్ని ధరించవచ్చు. కేతుగ్రహ దోషం ఉండి సంతానం కలగని వాళ్ళు ధరిస్తే సత్సంతానం కలగటానికి అవకాశం ఉంది. విషజంతు భయం కూడా ఉండదు. విషజంతు భయాలంటే తేలు, పాము, ఏదన్నా మామూలు జంతువులకు కుక్క, పెంపుడు జంతువుల వల్ల భయం ఉందనుకుంటే అవి కూడా చాలా దూర దూరంగా ఉండటానికి అవకాశం ఉంది. పీడ కళలు కూడా రావు, మన కళల నుంచి కూడా మనల్ని బయటేస్తుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా నేను చెప్పిన విధంగా అది అమావాస్య రోజున సూర్యోదయానికి ముందే మనం సేకరించింది మాత్రమే పనిచేస్తుంది. అంతేగాని మిగతా రోజుల్లో మనం జిల్లెడు వేరు తీసుకొచ్చేసినా అది పని చెయ్యదు. కాబట్టి మీరు చక్కని నేను చెప్పిన ముహూర్తంలో మీరు దాన్ని నిర్ణయం చేసుకుని వెళ్ళి సేకరించుకోండి, అనుమతిని చెక్కించుకోండి, ఇంటికి తీసుకొచ్చుకోండి. ఇవాళ మార్కెట్లో మీకు తెల్ల చెక్కతో చెక్కిన హనుమానులను జిల్లేడు హనుమానులను అమ్మేస్తున్నారు. ఇవాళ కాణిపాకంలో మీకు చాలా వరకు ఇటువంటి వినాయకుడిని లేదా హనుమ ఆంజనేయ స్వామిని అమ్ముతున్నారు. ముప్పై రూపాయలకి ఇస్తున్నారండి. మనం పొద్దుట వెళ్ళి ఒక మనిషిని తీసుకెళ్ళి దాన్ని తవ్వి దాన్ని చెక్కిస్తే ముప్పై రూపాయలకి ఎవరన్నా ఎక్కడన్నా అవుతుందండి?
కనీసం ఐదు వందల రూపాయలన్నా ఖర్చు ఉంటుంది వాటికి. కాబట్టి ఐదు వందలు ఆరు వందల రూపాయలు అమ్మే ఏమన్నా కూడా మీకు అద్భుతమైనటువంటి మంచి పండితుడి దగ్గరికి వెళ్ళండి. మీరు బాగా శాస్త్రం తెలిసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళండి, మంత్రశాస్త్రం క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీరు సేకరించి తెచ్చుకుంటే దాని ఫలితమే వేరు, మీకు గంటల్లోనే నిమిషాల్లోనే కనపడుతుంది దాని ఫలితం. కాబట్టి తప్పనిసరిగా మీరు ఎటువంటి చేసుకుని మంచి సత్ఫలితాలు పొందండి. ఇది మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మీ మిత్రులందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ పంపించుకొని మన సాంప్రదాయాలని సంస్కృతిని కూడా మనం నిలబెట్టుకుందాం. నమస్తే, మీ అచ్చిరెడ్డి.